Hello friends, health freaks అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. ఇవాళ వైజాగ్లో జరగబోతున్న అతి పెద్ద గిన్నీస్ వరల్డ్ రికార్డ్లో మేము కూడా భాగమైనందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. దీనికోసం నైట్ అంతా ప్రిపేర్ అయ్యి ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే లెక్సి చూసారా మా పాటలు ఎంతమంది బస్సెస్లో వచ్చారో. మేమైతే మా ఓన్ వెహికల్లో వెళ్ళాము. ఓన్ వెహికల్స్కి టూ కిలోమీటర్స్ వరకు పార్కింగ్ ఇవ్వలేదండి. మా వెహికల్ని టూ కిలోమీటర్స్లోనే పార్క్ చేసేసి మళ్ళీ బై వాక్ వెళ్ళాము. ఆ తర్వాత ఏ బ్యారిగేట్కి ఆ బ్యారిగేట్ సెపరేట్ చేసేసారు. అక్కడ క్యూఆర్ కోడ్తో టీ షర్ట్ కూడా ఇచ్చారండి. ఆ టీ షర్ట్ వేసుకొని మేము అలాట్ చేసిన ప్లేస్కి అయితే వెళ్ళిపోయి మా యోగా మ్యాట్ తీసుకొని మొత్తం ప్రిపేర్ అయిపోయి చూసేస్తున్నాము. నైట్ టైం బీచ్ వ్యూ అయితే చూసాం, కానీ ఎర్లీ మార్నింగ్ బీచ్ వ్యూ అయితే చాలా రేర్గా చూశాను నేను. కానీ ఈరోజు అది విట్నెస్ చేస్తూ ఇంతమందితో పాటు నేను పార్టిసిపేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను మా హస్బెండ్ అయితే పిచ్చ క్రేజీగా ఎంజాయ్ చేసాం. మేము మా ఇద్దరు ఫ్రెండ్స్తో వెళ్ళామండి. ఏ ఛానల్ వాళ్ళు వచ్చినా మేము మాట్లాడతాం మేము మాట్లాడతాం అని ప్రతి ఒక్కరికి లైవ్ వెళ్ళిపోయాం. ఇంకా ఫ్రెండ్స్తో ఇలాంటి గ్యాదరింగ్లో కలిస్తే ఆ ఎంజాయ్మెంటే వేరే ఉంటుంది కదా. ఏ ఛానల్ వాళ్ళు మాట్లాడమంటే, ఏ క్వశ్చన్కి ఆన్సర్ చేయమంటే దానికే మేం రెడీ అంటూ ప్రతి ఒక్క ఛానల్లోనూ లైవ్ వెళ్ళిపోయామన్నమాట. మార్నింగ్ మార్నింగే లెగ్సి చాలా కష్టపడి వాళ్ళు డిక్టేట్ చేసినట్టే ఆసనాలు అయితే వేశాను. మీరు చూడొచ్చు, నేను చాలా కష్టపడ్డాను ఆసనాల కోసం. కానీ ఏ మాటకా మాట చెప్పుకోవాలండి, అరేంజ్మెంట్స్ అయితే అదిరిపోయినాయి. ప్రతి ఒక్కరూ సూపర్ సపోర్టివ్గా చేశారు. వాలంటీర్స్ మాతో పాటు చేయలేదు, కానీ మాతో పాటు చేయించారు బాగానే. వాటర్ అయితే ఎక్కడికక్కడ సప్లై చేశారు. దీని తర్వాత వచ్చేది స్నాక్స్ అనమాట. నిజంగానే మెంటల్గా ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, హెల్తీగా హ్యాపీ లైఫ్ లాంగ్ లీడ్ చేయాలి అంటే యోగా the best option అని చెప్పుకోవచ్చు. ఇది చేసిన తర్వాత ఆ బీచ్ గాల్లో కూర్చొని కొంతసేపు ఉంటే ఆహా, చాలా పీస్ఫుల్గా అనిపించింది. లిటరలీ అండి, మీరు కూడా ఇదైతే ట్రై చేయాలి. సరే, ఆ టీ షర్ట్స్ వేసుకొని ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మా గిన్నీస్ వరల్డ్ రికార్డ్తో కూడిన సర్టిఫికెట్ అయితే డౌన్లోడ్ అయిపోయింది. ఏ ఇంకేముంది, గిన్నీస్ రికార్డులో మేము కూడా భాగం అని చెప్పేసుకోవడానికి, చూపించేసుకోవడానికి హ్యాపీగా మా మ్యాట్స్ అన్నీ మడత పెట్టుకొని ఇచ్చిన స్నాక్స్ తీసుకొని వచ్చేసాం. స్నాక్స్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవాలండి. ఒక్క మనిషికి కాదు, ఇద్దరికి సరిపోయేంత హెల్తీ అయితే ఉన్నాయి. చూడండి మీరు ఎన్ని రకాలు ఇచ్చారో. ఇవన్నీ ఒక్క మనిషికే ఇచ్చారనమాట. మేము చూసారా ఫుల్ క్రౌడ్తో పాటు మేము మళ్ళీ మా ఇంటికి చేరుకునే పాటికి లెవెన్ అయింది. Morning three to eleven.